నా పేరు స్వరూప అండి నేను తొమ్మిదో తారీఖున ఇక్కడ తొమ్మిదో తారీఖు నైట్ జాయిన్ అయ్యాము ఆపరేషన్ చేశారు అయితే నైట్ ఏమైందంటే బాబు స్కూల్ పడుకున్నాను నేను వాష్రూమ్కి వెళ్దామని లేసేసరికి నేను తెలియకుండా వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి వచ్చి నన్ను లేపింది నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేదాకా బాబు దగ్గర ఉంది ఉండి ఇంకా నేను బాబు దగ్గర కొడుకున్నాను నిద్రట్లోకి వెళ్ళంగానే ఇంకా బాబుని తీసుకుని వెళ్ళిపోయింది ఆవిడెవరో కూడా మాకు తెలియదు నైటే జరిగిందండి వన్ థర్టీ కి అలా జరిగింది మేము టూ టూకి లేసేసరికి లేడు మా దగ్గర ఇంకా అలా మా మా నాన్న కింద ఉంటే మా నాన్నకి చెప్తే ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరూ వచ్చి వెతికారు మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చి ఫోన్ పోలీసులు ఫోన్ చేశారు ఇంకా అక్కడికక్కడే అందరూ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసేసి వాళ్ళు రామానాయుడు పేట అంట వాళ్ళది కిడ్నాప్ చేసిన వాళ్ళే అక్కడ దొరికారు బాబు ఇంకా తీసుకొచ్చి పోలీసులు మాకు చెప్పారు బాబు అప్ చెప్పారు మార్నింగ్ ఫైవ్ సిక్స్ కల్లా మాకు బాబునప్పు చెప్పారు బాబుకి ఇంకా వెంటిలేషన్లో లో పెట్టారు కొంచెం నీరసంగా ఉందనేసి అంతే బాబు బానే ఉందండి కొంచెం నీరసంగా ఉందనేసి ఐసీఏలో పెట్టారు సెలైన్ కారణమా అంటే మేము కొడుకున్నామండి సిబ్బంది కూడా ఉన్నారు అక్కడ వాళ్ళు ఇన్ఛార్జి అప్పుడే ఆమె బీపీ చూడటానికి వెళ్ళిందంట తీసుకుని వెళ్ళిపోయింది ఈ లోపే